మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మెజార్టీ స్థానాల్లో విజయం సాధించడమే లక్ష్యంగా బీజేపీ సరికొత్త వ్యూహంతో ముందుకెళ్తుంది. ఈ మేరకు ప్రతి అభ్యర్థి నామినేషన్ ను భారీ ఈవెంట్ లా నిర్వహించాలని కమలం పార్టీ భావిస్తోంది. ఒక్కొక్క అభ్యర్థి నామినేషన్ కు ఒక్కో జాతీయ నేత వచ్చే విధంగా బీజేపీ ప్రణాళిక రచించిందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో నామినేషన్ల దాఖలు చేసే కార్యక్రమాలకు బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులతో పాటు పలు రాష్ట్రాల డిప్యూటీ సీఎంలకు Telangana బీజేపీ ఆహ్వానం పంపింది. అయితే Telangana లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవడమే ధ్యేయంగా Telangana బీజేపీ తీవ్ర కసరత్తు చేస్తుంది. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.